సో హాయ్ గైస్, ఈరోజు అయితే అడవికి రావడం జరిగింది. సో మీరు లైవ్గా అంటే చాలామంది మా ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు మాత్రమే ఈ యొక్క అడ్డ చెట్టు అనేది మరి ఈ యొక్క తీవెల్ని చూసుంటారు, అలానే అడ్డకాయల్ని కూడా చూసుంటారు లైవ్గా. సో మరి సిటీస్లో ఉన్న వాళ్ళైతే అసలు చూసుండరు. ఇవి ఎలా ఉంటాయి అబ్బా అనేసి చాలామంది అంటే ఆలోచిస్తూ ఉంటారు, థింక్ చేస్తూ ఉంటారు కదా. సో వాళ్ళకైతే నేను ఈరోజు లైవ్గా చూపించబోతున్నాను ఈ యొక్క షార్ట్ వీడియోలో. సో మిస్ అవ్వకుండా చూడండి గాయస్. ఇదిగో ఇదైతే అడ్డకాయ, ఆకులు అయితే ఈ విధంగా ఉంటాయి. సో దీని వేర్లు ఎలా ఉంటాయంటే ఇదిగో ఇలా పొడవుగా వచ్చేసి ఉంటాయి అనమాట. నా బ్యాక్ సైడ్ మొత్తం అదే కంపుకు ఉంది, ఆకులు అయితే అవే అనమాట. చూస్తున్నారు కదా, పాదులు అయితే పైన మొత్తం ఎక్కేసాయి. సో మళ్ళీ చూపిస్తాను చూడండి. చూడండి ఇటంతా ఎక్కేసింది అనమాట ఇక పాద అయితే. చూడండి గైస్, ఎంత దూరం వరకు వచ్చిందో. అదిగో అదైతే చూస్తున్నారు కదా, ఇదిగో ఈ విధంగా అనమాట, ఇలానే ఉంటుంది. అడ్డకాయ అక్కడ కాసింది ఒకటి. అంటే ఈ చెట్లు అయితే చాలా తక్కువగా కాయడం జరిగింది. చూస్తున్నారు కదా, వేరైతే ఇదిగో ఇక్కడ నుంచి కూడా రావడం జరిగింది అనమాట. ఇదిగో ఈ విధంగా ఉంటుంది. సో మీకు ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అండ్ షేర్ చేసి నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. Okay guys.